కలుగును గాక. దేవుని నామానికి వందనాలు, సేవకులకి నా వందనాలు, అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు, ప్రత్యేకంగా సంఘానికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇప్పటి వరకు కూడా దేవునికి మహాకృపను బట్టి ఈ శుభ శుక్రవారం 4 మాటలు దేవుని కృపను బట్టి అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు దేవుని నామాన్ని మహిమార్థంగా చెప్పి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఐదో మాటలకు కూడా వెళ్దాము. చిన్న ప్రార్థన చేసుకొని ఐదో మాటలకు వెళ్దాము. అందరం కళ్ళు మూసుకొని స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభా. మహాగణుడా, మహోన్నతుడా, జీవాధిపతి, జీవంగలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రభా ఈ శుభ శుక్రవారం నాయన నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి 10:30 నుంచి ప్రభా ఇప్పటి వరకు నీ సన్నిధిలో గడుపుటకు నాయన మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నా తండ్రి ప్రభా. అయ్యా ఐదో మాట చెప్పుటకు నాయన అల్పదాసుడికి నువ్వు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నా తండ్రి. అయ్యా నువ్వు హెచ్చవలసినది మేము తగ్గవలసి ఉండగా ప్రభా మమ్మల్ని మరుగు చేసుకుని నాయన ఎన్నిక లేని వారము, యోగ్యత లేని వారం, పరిశుద్ధాత్ముడా అయ్యా నీ మాటలు ప్రభా నాయన సూటిగా తేటగా నాయన నా తండ్రి పలికించుటకు ప్రభా ఒక సాధనముగా ఈ ఓటికుండా నిలబెట్టి వాడుకోమని, అయ్యా ఈ స్థలమందు నిలబడుటకు కూడా నాకు అర్హత లేదు పరిశుద్ధాత్ముడా, నీ కృప తప్ప వేరొకటి లేదు నాయన. నీ కార్యములు జరిగించమని ప్రభా నాయన వినుటకు నాయన తండ్రి సంగమునకు నాయన అట్టి మనసును మీరు దయచేయమని, అయా వినగల మనసు గ్రహించగల ఆత్మ నువ్వు దయచేయమని ప్రభా నీ కృప చూపించమని, అయా నీ కార్యములు జరిగించమని ప్రభా నీ కృప చూపించి సమస్తాన్ని క్రమముగా నీకు మహిమకరంగా జరిగించమని, అయా ముందున్న మాటలో కూడా నువ్వు నడిపించమని సమస్త మహిమ ఘనత నీకు మాత్రం అర్పిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి ప్రార్థిస్తూ పొందుకున్నాము తండ్రి. ఒక చిన్న మాట ధ్యానం చేసుకున్న ఐదో మాట అందరం కలిసి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఐదో మాట యేసు ప్రత్యేకంగా 7 మాటలైతే ఆ సిలువలో పలికారనమాట. శరీరం అయితే సహకరించకపోయినను ఆత్మచేత లేఖనము నెరవేర్చి నిమిత్తము ఆ మాటలైతే పలికి ఉన్నారు. అలాగే దేవుని కృపను బట్టి ఐదో మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 28, 29 వచనాలు అందరు తీసారా? అటు తరువాత సమస్తము అప్పటికి సమాప్తమైన యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను నేను. చిరకతో నిండి ఉన్న యొక్క పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారొక స్పాంజీ చిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించిరి. హల్లెలూయా. అయితే మనం వాక్యంలోకి వెళ్ళే ముందు నిజంగానే యేసు దప్పికొని ఉన్నాడు. ఆ దప్పిక ఎలాంటిదంటే నిజంగా శరీరానుసారమైన దప్పిక ఉంటుంది, ఆత్మానుసారమైన దప్పిక ఉంటుంది అనమాట. ఆయన నిజంగా పరిశుద్ధుడు, పరలోకం నుంచి దిగి వచ్చిన వాడు కనుక ఆయన చాలా దప్పికొని ఉన్నాడు. అంతే గురువారం నుంచి ఆయన ఆ దప్పికతోనే ఉన్నాడు. ఒక మనుషుడైతే నిజంగా రోమా ఆ పౌరసత్వంలో అయితే ఏంటంటే చాలామంది కొరడాలు కొడుతుంటేనే చనిపోతారనమాట. 39 కొరడా దెబ్బలంటే మామూలు విషయం కాదు. చాలా శరీరం అయితే సహకరించదు. ఆ కొరడా దెబ్బకి ఆయన మాంసములోకి అవి ఇరుక్కుపోయి కొట్టి తీస్తుంటప్పుడు ఆ శరీరంతో పాటు అవి వచ్చేసినాయి అనమాట. ఆ కొరడా దెబ్బలకి ఆయన శరీరం అంతా దున్నవలే, భూమి దున్నినట్టు ఆయన శరీరం అంతా దున్నబడి ఉంది. ఆయన నిజంగా అయితే మాటలు కూడా రావట్లేదు. పరిశుద్ధాత్మ దేవుడే సహాయకుడై ఉండి ఆ 7 మాటలు పలుకుటకు దేవుడు కృప చూపించి ఉన్నాడు అనమాట. అయితే ఆ మాటల్లో నిజంగా పాత నిబంధనలో కూడా మనం చూద్దాము. అది దేవుడు ముందుగానే ఆ మాటలు అయితే రాయించి ఉన్నాడు అనమాట. కీర్తనల గ్రంథము అందరం తీసినట్లయితే స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన గ్రంథము 69వ అధ్యాయము 21వ వచనం. వారు చేదును
నాకు ఆహారంగా పెట్టిరి. నాకు దప్పి అయినున్నప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
ఆమేన్, హల్లెలూయా. అయితే ఈ వాక్యములో అయితే దావీదు గారు రాసిన కీర్తన అనమాట. ఈ వాక్యం అయితే దావీదు గారు ఎప్పుడు చేదు చిరక ఆయనకి ఎప్పుడు ఇవ్వలేదు, ఆయన ఎప్పుడు పుచ్చుకొనలేదన్నమాట. కానీ ఇదేంటంటే లేఖనము నెరవేర్చు నిమిత్తము అట్టి కృపదేవుడు తన దాసుడికి దావీదు గారికి ముందుగానే రాయించి ఉన్నారనమాట. దావీదు గారు ఆయన జీవిత కాలంలో ఎప్పుడు చేదు చిరక ఆయనకి ఎప్పుడు ఇవ్వబడలేదు. అలాగైతే ఆ చేదు చిరక నిజంగానే అయితే ఆయన నోరంతా ఎండిపోయి ఉన్నది. ఒక మనుష్యుడైతే నెత్తురంతా కారిపోతూ ఉంటే నోరు డిహైడ్రేషన్ అయిపోయింది. డిహైడ్రేషన్ అయిపోయి చాలా దాహం అవుతూ ఉంటుంది. ఆయనకు ముందుగానే చేదు చిరక లేఖనం నెరవేరినట్లు చేదు చిరకను అందించినప్పుడు ఆయన నిజంగా అది పుచ్చుకొనలేదు. అలాగే ఆ చేదు చిరక కూడా ఆయన తీసుకోవడానికి ఇష్టపడలేదన్నమాట. కానీ శరీర దప్పికైతే కాదు. అలాగే ఆయన శరీరం అంతా చాలా డిహైడ్రేషన్తో ఉంది. ఆయన చాలా వేదంతో ఉన్నాడనమాట. శరీరం అంతా గుల్లగొట్టబడేసి అసలు చేత కాకపోయినను పరిశుద్ధాత్మ దేవుడు బలపరిచాడు. ఆ చేదు చిరక ఆయన కంటించినా కూడా ఆయన తాగలేదు. అలాగే శరీర దప్పిక గురించి మనం చూస్తే శరీర దప్పికలో హల్లెలూయా, ఆయన శరీరము చాలా దప్పిగొనినను ఆయన చేదు చిరక తీసుకొనలేదు. అయితే లేఖ నెరవేర్చినప్పుడు ఇది జరిగిందనమాట. మార్కు సువార్త 15వ అధ్యాయము హల్లెలూయా. మార్కు సువార్త 15వ అధ్యాయము 22, 23 వచనాలు.
అతడు అలెక్సంద్రునకును రూఫునకును తండ్రి. వారు గొల్గొతా అనబడిన చోటునకు ఆయనను తీసుకొని వచ్చిరి. గొల్గొతా అనగా కపాల స్థలమని అర్థము. అంతట బోళము కలిపిన ద్రాక్షారసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు.
హల్లెలూయా. ఇక్కడ బోలం అనే మాటకు అర్థం మత్తు పదార్థం అన్నమాట. అంటే ఎనతీషియా అన్నమాట. అంటే ఆ గాయాలు ఆయన భరించలేక ఎక్కడ చనిపోతే వాళ్ళ హృదయంలో ఆయన మీద ఎంత పెట్టుకున్నారు, ఆయన యూదులకి రాజు అని. ఆయన మళ్ళీ ఎక్కడ ఆ కొరడా దెబ్బలకి చనిపోతే వాళ్ళ ఆ కోపం అంతా చల్లారదనమాట. అందుకని వాళ్ళు ఏం చేశారు, చేదు చిరక అంటే ఆ బోలం ఇస్తే కొన్నాళ్ళు అంటే కొంతవరకు బ్రతుకుతాడు, మేము అనుకున్నది ఏంటి, ఆయన సిలువ వేయాలి, ఆయన శిక్షించాలి, ఆయన బాధించాలని ఆయన వాళ్ళ ఉద్దేశం. అయినా సరే ఆయన ఏంటి అది పుచ్చుకొనలేదు. కానీ ఏంటి ఆ టైంలో ఆయన ఎక్కడా కూడా మంచినీళ్ళు తాగినట్టు కానీ ఎక్కడ దాహంగా ఉన్నట్టు కానీ కనపడలేదు. వాళ్ళు ఇచ్చినా ఆయన తీసుకోలేదు అనమాట. హల్లెలూయా. అలాగే దేవుడు ఆత్మల దప్పికొని ఉన్నాడు. రక్షణ అనేది దేవుడిచ్చిన ఉచితమైన కృప. రక్షణ ద్వారా అనేకులు రక్షించబడాలని. ఇప్పుడేంటి మనం ఈ గుడ్ ఫ్రైడే ఆరాధన అయిపోయింది, ముగించుకొని వెళ్ళిపోతాం, ఇది మర్చిపోతాం అనమాట 7 మాటలు. కానీ ఏంటంటే ఆయన ఈ పలికిన 7 మాటలు చాలా విశేషమైనది. 7 మాటల ద్వారా ఏంటి దేవుడు ఉద్దేశం, ప్రతి ఒక్కరూ ఆత్మిక దప్పి కలిగి అనేకుల నిమిత్తం ప్రార్థన కలిగి అనేకుల నిమిత్తం మొరపెట్టాలని, అనేకులు రక్షణనే ఆ గొప్ప రక్షణ భాగ్యంలోకి రావాలని దేవుని చిత్తం. అందుకని శరీరానుసారమైన దప్పిక కాదు కానీ ఆత్మానుసారమైన దప్పిక కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. అందుకే ఆయన శరీరాన్ని దప్పిక ఇష్టపడలేదన్నమాట. ఇప్పుడు ఒకవేళ దేవుడు అడిగినా సరే ఆ టైంలో ఆ సిలువ ఎంత హైట్లో ఉంటుంది, ఆ టైంలో ఆయనకి మంచిని ఇవ్వడానికి కూడా ఛాన్స్ లేదు. కానీ ఏంటి దేవుడు దప్పిక కొనుచున్నాడు. అది లేఖనం ఆత్మానుసారమైన ప్రవచనం అన్నమాట. అలాగే దేవుడు ఆత్మానుసారమైన దప్పిక కలిగి ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇట్టి దప్పిక కలిగి ఆయనతో నిత్య మహిమలో ఉండాలని దేవుడి ప్రణాళిక, దేవుని ఉద్దేశము. అందుకొరకు దేవుడు ఆత్మీయ దప్పిక కోసం ఎదురు చూస్తున్నాడు అనమాట. ఆత్మీయ దాహములోకి వెళ్తే మనం యోహాను సువార్త 4వ అధ్యాయము. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త 4వ అధ్యాయము 7వ వచనం.
సమరయ స్త్రీ ఒకతి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమె అడిగెను.
ఆమేన్, హల్లెలూయా. ఈ తల్లిగారు సమరయ స్త్రీ అనమాట, పాపములోనే జీవించిన తల్లి. అయినా సరే దేవుడు దాహమునకు నాకు నీళ్ళిమ్మని అడిగినట్టు అక్కడ కనిపిస్తుంది. కానీ దేవుడు ఆ సందర్భం అంతా చూస్తే ఆయన అక్కడ మంచినీళ్ళు తీసుకోలేదు. దాహము అయ్యిందన్నాడు కానీ ఆ దాహం అక్కడ తీసుకోలేదన్నమాట. ఆయన దాహం అంతా ఆత్మీయ దాహం. ఆ తల్లి ఇవ్వలేదు. కానీ ఆయన ఆమె సంభాషణలో మాట్లాడుతూ ఆ 4వ అధ్యాయం అంతా మనం చూసుకున్నట్లయితే ఆ తల్లితో ఆయన మాట్లాడిన ఆ ప్రొనౌన్సియేషన్ అంతా ఆత్మీయ దాహం గురించి ఆయన మాట్లాడుతున్నాడు అనమాట. మీరు ఇంటికి వెళ్ళి నాకు చదువుకోండి, యోహాను సువార్త 4వ అధ్యాయం మొత్తం చదివితే వాళ్ళిద్దరు కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది? ఆమె పాపములన్నీ ఆయన చెప్పేస్తూ ఉంటాడు. ఆమె హృదయములో గుచ్చబడినదై పశ్చాత్తాపముతో ఇప్పుడున్న నీ భర్త నీ భర్త కాదని ఆ తల్లితో మాట్లాడినప్పుడు ఆమె అసలు నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పలేదు. కానీ ఏంది, ఆమె వెళ్ళిపోయి ఆ ఊరంతా సువార్త ప్రకటించి నాతో చెప్పిన వాడిని నేను చూశాను, మీరు అవునా కాదని చెప్పినప్పుడు వారందరూ కూడా వచ్చేసి ఆ మాటల కోసం ఆయన అసలు నిజంగా ఆ మాట చెప్పాడా లేదా, ఈ మాటలు సత్యమా కాదా, ఆ తల్లి నిజంగా ఏంటి పాపాత్మురాలు, పాపాత్మురాలు చెప్తుంటే వాళ్ళందరూ నడిపించబడతారా? కానీ ఆ మాటను బట్టి వాళ్ళు నడిపించబడ్డారు. అక్కడికి వచ్చినప్పుడు అది సత్యమని వారందరూ నమ్మారనమాట. ఈ దప్పిక ఏంటి? ఆత్మీయ దప్పిక. ఆ తల్లిని బట్టి ఆ ఊరంతా ఏంటి రక్షించబడింది. అది దేవుని మహాకృప అనమాట. ఆ తల్లి ఏంటి ఆ క్షణమే దేవుని అంగీకరించేసింది. రక్షణ అనే గొప్ప కృపను కూడా దేవుడు అనుగ్రహించాడు అనమాట. ఆ స్త్రీ ఏంటి ఇప్పుడు దేవుని కృప బట్టి దేవుని సేవలో ఇలాగూ మనం ఒక మాటగా చదువుకున్నట్టు కూడా దేవుడు ఎంతో కృప చూపించాడు. ఇదేంటి ఆత్మీయ దప్పిక. దేవుడు ఎప్పుడు కలిగినా సరే శరీరానుసారమైన దప్పిక ఎప్పుడు దేవుడు ఉండడనమాట. ఆయనకెప్పుడు ఆత్మల దప్పిక. ఈ నిత్య మహిమలోకి అనేకులు రావాలని ఆయన కోరిక, ఆయన ప్రణాళిక కూడా. రక్షణ అనే గొప్ప స్వాస్థ్యాన్ని దేవుడు మనకిచ్చేశాడు. ఆయన నిజంగానే తన ప్రియకుమారుణ్ణి మనమైతే ఇస్తామా అసలు? ఆయన ప్రియకుమారుణ్ణి దేవుడు నలగగొట్టుటకు ఆయనకి అభిష్టమాయను. అంటే ఒక కుమారుణ్ణి అలా అప్పగించుకొని శరీరమంతా అసలు ఆ గాయాలతో ఒకటి తక్కువ 30 కొరడా దెబ్బలతోనూ ఆ గడ్డం పెరికి వేయడము, ఆ ఉమ్మి వేయడము, ఆయనకి గంతలు కట్టి అనమాట. ఎవరో తెలియదు ఆయనకి గంతలు కట్టినప్పుడు ఎవరో నువ్వు ప్రవచించు, నేను కొట్టిన వాళ్ళు ఎవరో చెప్పు అన్నప్పుడు ఆయనకి తెలియదా? అయినా సరే ఆయన గొర్రె పిల్లవలే మౌనముగా ఉండిపోయాడు అనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగూ దేవుడు అనేక విధాలుగా ఆయన మౌనముగా ఉండిపోయాడు ఒక ఆత్మీయ దప్పిక కోసం. నిజంగా ఆ దప్పిక వల్లే కదా మనం అందరం ఇప్పుడు రక్షించబడి ఆయన కృపలోకి ఇలాగ నడిపించబడ్డాము. అయినా నిజంగానే దేవుని కృప, దేవుడికి మహిమ కలుగుగాక. అట్టి ఆత్మీయ దప్పిక కలిగి మనము కూడా మన బలహీనతలను ప్రభు సన్నిధిలో ఒప్పుకుంటూ విడిచిపెడుతూ ఈ బలహీనతల్ని ప్రభుకి అడ్డుగోడలుగా మనకి ఆయనకి అడ్డుగోడలుగా రాకూడదని ఈ తల్లిని బట్టి నిజంగానే మనం చాలా నేర్చుకోవాలి. మన రక్షణ జీవితంలో ప్రభు కొరకు అలాగ ఆత్మీయ దప్పిక కలిగి మనము మన కుటుంబ వారము అలాగే మన పక్కన వారు కూడా మన సాక్ష్యాన్ని బట్టి నడిపించబడులాగున దేవుడికి మహిమకరంగా ఈ ఆత్మీయ దప్పిక కొరకు మనం బ్రతుకులాగున మనందరం సిద్ధపడుచు నాకు ఇచ్చినట్టు అవకాశాన్ని బట్టి ప్రభుకు స్తోత్రం చెల్లిస్తూ, మన ముఖ్యంగా నాకు ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు ఇచ్చిన ఇట్టి అవకాశాన్ని బట్టి, నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి ప్రభుకు స్తోత్రం చెల్లిస్తూ విన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా. అందరం చప్పట్లు కొడదాం.